అయిపోతుంది అంతా.
ఆ,
ఇన్ని కాదు పాలు పెడితే అంతా అయిపోతుంది.
పోనీ ఇగో ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు కుమార్, ఇక్కడ పెట్టు.
కంటిన్యూ అవుతుంది. ఓకే,
కొంచెం చూద్దాం, ట్రై చేద్దాం.
విగ్రహాలు తాగ, ఫోటోలు తాగ,
ఫోటో తాగదు.
ఫోటోలు ఎలా అవుతాయమ్మా
ఫోటోలు తాగ, ఫోటోలు ఇప్పుడు తాగు.
ఫోటో ఎప్పుడు తాగదు. చనిపోతుంది.
చూడండి. దీనికి కూడా నేను ట్రై చేశాను. అంటే మా వాళ్ళు డౌట్ అంటే మానవాళి అనేసరికి రకరకాల ఆలోచనలు వస్తాయి, మిగతా జీవుల కంటే రావు. అయితే ఇదిగో కొద్దిగా అయితే పెట్టాను, మళ్ళీ చూడండి ఎలా చెక్ చేస్తున్నా చూడండి.
ఇప్పుడు మరీ ఫాస్ట్ అయ్యి.
ఇదిగో అలా కంప్లీట్ అయిపోయింది. ఈ పటంకి అయితే పెడుతున్నాను కానీ పటం అయితే తాగట్లేదు, విగ్రహంకి అయితే పెడుతున్నాను. విగ్రహంకి తెల్లవారి నుండి పెడుతున్నారు అనమాట. దగ్గర దగ్గర ఒక 100 స్పూన్లు అయితే తాగేసి ఉంటారు ఆయన saibaba గారు. మరి మా ఇంట్లో అయితే పాలు లేవు ప్రస్తుతానికి తెద్దామంటే. ఇది మా అత్తగారి ఇల్లు అనమాట. మా అత్తగారి ఇంటి దగ్గరికి వచ్చాను, 2 గ్లాసులు పట్టాను.
కిందకి పెట్టు, మామయ్య, కిందకి పెట్టు కొంచెం.
కింద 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 ఇంకా.
అక్కడక్కడ మనం పట్టేటప్పుడు ఆ కొద్దిగా వలుగుతున్నాయి, అంటే మనం పట్టినవి ఎక్కువ, ఒలిగినవి తక్కువ.
ఇంకొక
అంటే ఇక్కడ ఇంచుమించుగా ఒక 2-3 గ్లాసులు అయి ఉంటది. అంటే 2-3 గ్లాసులు అనేసరికి ఇది అంతా వరద అయిపోయి ఉండాలి, కానీ వరద అయితే లేదు ప్రస్తుతానికి. ఇది ఎంత తడిను, ఇక్కడ కొంచెం తడి ఉంది. క్లియర్ గా అంటే ఇంకా మీకు డీటెయిల్స్ అయితే ఇంకా చెప్పలేను. ఇది చూడండి క్లియర్ గా చూపిస్తున్నాను
రాంబాబు నేను ఇంటికాడ నుంచి వస్తాను.
చూడండి క్లియర్ గా.
విజయవాడ వెళ్ళాడు కదా రాంబాబు,
నేనైతే వాల్చట్లే, ఎలా పెట్టానంటే అయిపోయా.
ఇంటికాడ ఉంచుతాను, బాగా పెడతాను.
జై శ్రీరామ్.
గడ్డం అది
నోర్రా
నూనె కింద కిందకి
లేదు.
నోరు ఇది.
ఓకే.
అదిగో. అయిపోయింది. మీరు మంచి మంచి.
అయిపోతుంది అంతా.
ఆ,
ఇన్ని కాదు పాలు పెడితే అంతా అయిపోతుంది.
పోనీ ఇగో ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు కుమార్, ఇక్కడ పెట్టు.
కంటిన్యూ అవుతుంది. ఓకే,
కొంచెం చూద్దాం, ట్రై చేద్దాం.
విగ్రహాలు తాగ, ఫోటోలు తాగ,
ఫోటో తాగదు.
ఫోటోలు ఎలా అవుతాయమ్మా
ఫోటోలు తాగ, ఫోటోలు ఇప్పుడు తాగు.
ఫోటో ఎప్పుడు తాగదు. చనిపోతుంది.
చూడండి. దీనికి కూడా నేను ట్రై చేశాను. అంటే మా వాళ్ళు డౌట్ అంటే మానవాళి అనేసరికి రకరకాల ఆలోచనలు వస్తాయి, మిగతా జీవుల కంటే రావు. అయితే ఇదిగో కొద్దిగా అయితే పెట్టాను, మళ్ళీ చూడండి ఎలా చెక్ చేస్తున్నా చూడండి.
ఇప్పుడు మరీ ఫాస్ట్ అయ్యి.
ఇదిగో అలా కంప్లీట్ అయిపోయింది. ఈ పటంకి అయితే పెడుతున్నాను కానీ పటం అయితే తాగట్లేదు, విగ్రహంకి అయితే పెడుతున్నాను. విగ్రహంకి తెల్లవారి నుండి పెడుతున్నారు అనమాట. దగ్గర దగ్గర ఒక 100 స్పూన్లు అయితే తాగేసి ఉంటారు ఆయన saibaba గారు. మరి మా ఇంట్లో అయితే పాలు లేవు ప్రస్తుతానికి తెద్దామంటే. ఇది మా అత్తగారి ఇల్లు అనమాట. మా అత్తగారి ఇంటి దగ్గరికి వచ్చాను, 2 గ్లాసులు పట్టాను.
కిందకి పెట్టు, మామయ్య, కిందకి పెట్టు కొంచెం.
కింద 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 ఇంకా.
అక్కడక్కడ మనం పట్టేటప్పుడు ఆ కొద్దిగా వలుగుతున్నాయి, అంటే మనం పట్టినవి ఎక్కువ, ఒలిగినవి తక్కువ.
ఇంకొక.
అంటే ఇక్కడ ఇంచుమించుగా ఒక 2-3 గ్లాసులు అయి ఉంటది. అంటే 2-3 గ్లాసులు అనేసరికి ఇది అంతా వరద అయిపోయి ఉండాలి, కానీ వరద అయితే లేదు ప్రస్తుతానికి. ఇది ఎంత తడిను, ఇక్కడ కొంచెం తడి ఉంది. క్లియర్ గా అంటే ఇంకా మీకు డీటెయిల్స్ అయితే ఇంకా చెప్పలేను. ఇది చూడండి క్లియర్ గా చూపిస్తున్నాను.
రాంబాబు నేను ఇంటికాడ నుంచి వస్తానన్ను.
చూడండి క్లియర్గా.
విజయవాడ వెళ్ళాడు కదా రాంబాబు.
నేనైతే వాల్చట్లే, ఇలా పెట్టాను అంతే, అయిపోయా.
ఇంటికాడ ఉంచుతాను, బాగా పెడతాను.
జై శ్రీరామ్.
ఒకటి.